జాహ్నవి అయితే గంగాధర్తో ఈ విధంగా అంటూ ఉంటుంది. అసలు ఏంటిది, మనసులో ఏం పెట్టుకొని మీరు ఇక్కడికి వచ్చారు? ముందు ఆయన వచ్చారు, తర్వాత మీరు వచ్చారు, అసలు నాకేం అర్థం కావట్లేదు అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దాంతో గంగాధర్, ఒకప్పుడు నన్ను చూస్తే నీ కళ్ళల్లో సంతోషం ఉండేది, ఇప్పుడు నన్ను చూస్తుంటే ఆశ్చర్యంగా ఉన్నావు, నాకు అర్థం కావట్లేదు అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. దాంతో గంగా ఈ విధంగా అంటూ ఉంటుంది, అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దాంతో గంగాధర్, నేను ఇక్కడికైతే జాబ్ కోసమే వచ్చాను అని చెప్పనైతే అంటూ ఉంటుంది. జాబ్ కోసం అయితే కాదు, నేను నమ్మను అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దాంతో గంగాధర్, నేను నిజంగానే జాబ్ కోసం వచ్చానంటే మీరు దేనికైనా రావచ్చు, కానీ మా ఇంట్లో తప్పించి మీకు ఇంకెక్కడా జాబులు లేవా ఏంటి, మీరు ఇక్కడికే రావాలా, మీరు ఏదో ఇద్దరు కావాలనే ఇదంతా చేస్తున్నట్టున్నారు అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దాంతో గంగాధర్, లేదు గంగా, నేను జాబ్ కోసమే ఇక్కడికి వచ్చాను అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. మీరు ఎందుకైనా రావచ్చు, కానీ మీరైతే ఇక్కడ ఉండొద్దు, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది, మీరు వీలైనంత తొందరలో ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పని అయితే గంగాధర్తో అంటూ ఉంటుంది. ఆ మాటలకు ఒక్కసారి నా మాట విను గంగా అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. దాంతో గంగా ఈ విధంగా అంటూ ఉంటుంది, నా భర్తకి అసలే అబద్ధాలు చెప్పే వాళ్ళన్నా మోసం చేసే వాళ్ళన్నా నచ్చదు, దయచేసి నన్ను అతనిలో నచ్చని వ్యక్తిగా ఉంచవద్దు అని చెప్పనైతే గంగాధర్తో తను చెప్తూ ఉంటుంది. ఆ మాటలకు గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. గంగ నన్ను అర్థం చేసుకునేది ఎప్పుడుకో అని చెప్పనైతే, అవునులే నేను ఇంత మోసం చేసి ఇన్ని విధాలా బాధ పెట్టినప్పుడు అంత తొందరగా నన్ను ఎట్లా క్షమిస్తుంది అనుకోవాలి అని చెప్పనైతే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. గంగ మాత్రం, నువ్వు మీ నాన్న ఇక్కడి నుంచి ఎంత తొందరగా అయితే అంత తొందరగా వెళ్ళిపోండి, ప్లీజ్, దయచేసి నాకు ఇదొక్క సహాయం చేయండి అని చెప్పనైతే ప్రాధేయపడుతూ ఉంటుంది. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోయి గంగాధర్ గంగ వైపు చూస్తూ ఉంటాడు.